ప్రతాపరెడ్డి, నీ రాజకీయ పబ్బం కోసం ముంపు బాధితుల మీద కపట ప్రేమలు మానుకో. మాకు శ్మశాన వాటికలు కావాలంటే ముందు మీ అనుచరులకు అక్రమంగా కట్టబెట్టిన 4 ప్లాట్లతో మాకు శ్మశాన వాటికలు సిద్ధం అవుతాయని మల్లన్న సాగర్ పునరావాస కాలనీ బాధితులు ఆరోపించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మల్లన్న సాగర్ ముంపు బాధితులు కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో నిర్వాసితులకు హామీలను మరిచి ఇప్పుడేమో శ్మశాన వాటికలు, ఫ్లాట్లు, ప్యాకేజీలు అంటూ ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాలు ఇవ్వడమేంటని వారన్నారు. బీఆర్ఎస్ పార్టీకి ప్రతాపరెడ్డికి నిజంగా ముంపు బాధితులకు న్యాయం చేయాలనే ఆలోచన ఉంటే గజ్వేల్ ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ లెటర్ ప్యాడ్ మీద లిఖితపూర్వకంగా ఇవ్వాలని, కాని నామమాత్రంగా వినతులు ఎవరివి న్యాయం చేసేందుకని ప్రశ్నించారు. జలాశయం కోసం సర్వం మేం కోల్పోతే లాభం మాత్రం మీ అనుచరులకే జరిగిందని నిర్వాసితులు పేర్కొన్నారు. మా వద్ద మీ అక్రమాల చిట్టా ఉందని జిల్లా కలెక్టర్ ఆర్డీఓలకు అందజేస్తామని వారన్నారు.
ఇచ్చిన ఈ 50-50 వేలు అయితే ఎవరికైతే ఇచ్చిర్రో ఆ 50,000 ఇచ్చింది ఇదంతా ఒక్కొక్కడు 3 ప్లాట్లు 4 ప్లాట్లు చేసుకుర్రు. ముందు ఏంటంటే నీ పార్టీలో ఉండి నీ మొన్నటిదాకా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, నీ పార్టీ వర్గాలు ఎవరైతే చేసిర్రో వాళ్ళని పార్టీ నుంచి వాళ్ళ మీద ఎంక్వైరీ ఫస్ట్ నువ్వు వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి వాళ్ళని అవినీతిని ఒక్కొక్కరు 12 నుంచి 13 ప్లాట్లు ఆక్రమించారు. ఆ ఒక 4 ప్లాట్లు ఇస్తే శ్మశాన వాటికలకు ఈజీగా సరిపోతాయి. నువ్వు నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ నాయకులను పిలిచి వాళ్ళు ఆక్రమించిన ప్లాట్లు మేము చూపిస్తాం, ఆధారాలతో సహా మీ మీడియా ముందు పెడతాం మేము.
అవి తీసేది, అవి తీసి
ఎవరిని ఎస్సీలను, ఎస్టీలను, పేదవాళ్ళను దాదాపు 5 లక్షలకు 3 లక్షల వాళ్ళకు మభ్యపెట్టి ప్లాట్లు గుంజుకున్నారు. రెండు రెండు ప్లాట్లు, భార్య భర్త ప్లాట్లు, తర్వాత ఇంకా వగైరా వగైరా ప్లాట్లు కూడా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మీడియా కూడా చెప్పొద్దు. కానీ ఇట్లా 70 నుంచి 80 ఇవి కూడా ఎవ్వి ఊకుండే ప్రసక్తి లేదు.
కాంగ్రెస్ పార్టీ కంపల్సరీ
100% మేము ఆల్రెడీ నర్సన్న ద్వారా కలెక్టర్ కూడా చెప్పినాం, నర్సన్న కూడా చెప్పి ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా దీని మీద కంప్లీట్గా మేము చేస్తాం, దీన్ని పోరాటం చేస్తాం. ఫస్ట్ వీళ్ళ మీద ఎంక్వైరీ చెప్పి వీళ్ళ దగ్గర ప్లాట్లు గుంజి శ్మశాన వాటికలకి నువ్వు ఏం కాదు సంతోషం నీకు కూడా ఆర్డీఓ దగ్గరకు.
అది చేసినాక ఆర్డీఓ దగ్గర పంపు.
ఇప్పుడు వీళ్ళు ఆక్రమించిన ప్లాట్లు, వీళ్ళు చేసిన ప్లాట్లు నీది కూడా ఉంది, త్వరలో అది కూడా చేస్తాం. ఎందుకంటే ఆధారాలు చూస్తూ బయట పెడతాం. సింగారంలో నీ అనుచరులు ఏం చేసిర్రో అది కూడా దాన్ని తీస్తున్నాం. ఆ ఎవరి ప్లాట్లు కేటాయించారు, ఎవరు అమ్ముకున్నారు, తర్వాత దాన్ని ఎవరికి ట్రాన్స్ఫర్ అయిన డబ్బులు, అది కూడా త్వరలోనే నీ భాగవతం మొత్తం బయటపడుతుందని చెప్పి నీ ముంపు ప్రాంత ప్రజల పట్ల నీకు ప్రేమ వద్దు, నీ బీఆర్ఎస్ పార్టీ గురించి వద్దు. ఒకవేళ నీకు ప్రేమ గీమ ఏమైనా ఉంటే నువ్వు 5 సంవత్సరాలు ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గరనే ఉన్నావు, నువ్వు అప్పుడే చేస్తున్నావు. ఇవాళ నీ రాజకీయ పబ్బం కోసం రాజకీయ దివాళ కోరుతానికి నిదర్శనంగా మేము అంటున్నాం. దయచేసి ప్రతాప్ రెడ్డి గారు మీరు ఫస్ట్ వీళ్ళని చేయండి. మీరు వీళ్ళని చేసి వీళ్ళ ప్లాట్లు వీళ్ళు గుంజి ఈ టీఆర్ఎస్ నాయకులు ఆ బిల్డింగ్లు ఎంక్వైరీ చేయండి ఒకసారి. ఆ ఉన్న మీ ప్రజాప్రతినిధుల బిల్డింగ్లు ఒక్కొక్కసారి పోయి చూడండి. దయచేసి మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కొక్క సర్పంచ్, ఒక పేరు అవసరం సర్పంచ్, అక్కడున్న ప్రజాప్రతినిధులు, ఆ రోజు మీతో తిరిగిన వ్యక్తులు ఒకసారి బిల్డింగ్.